దీన మనసు కలిగిన వ్యక్తే ఆయన కార్యాన్ని ఆకర్షించుకోగలుగుతాడు. డబ్బులున్నాయి అని కాదు, అవి నాకు లేవు. పేరు ప్రఖ్యాతి ఉంది అని కాదు, అది కూడా పెద్దగా లేదు. మరి ఏంది నీకున్న క్వాలిటీ అని అంటే, నాకు దీన మనసు ఉంది. దేవుని యొక్క బలమైన కార్యం నీ మీదకి, నీ జీవితం మీదకి రావాలి అని అంటే, ఆయన నిన్ను కటాక్షించాలి అని అంటే, ఆయన నిన్ను నీ బిడ్డల్ని ఆశీర్వదించాలి అని అంటే మనకు ఉండవలసినది దీన మనసు. గర్వపూరితంగా, అతిశయంగా, కోపంగా, క్రోధంగా, కక్షతో ఇక మాట్లాడింది వెలగబెట్టింది చాలు, ఇక ఆపు ఆపు. ఇప్పుడు వరకు అలా మాట్లాడే దేవుని సమయాన్ని దూరం చేసుకున్నాం. ఖచ్చితంగా నా తండ్రి నిన్ను ఆశీర్వదించునుగాక, నిన్ను దీవించునుగాక, ఉన్నత స్థితిలోనికి నడిపించునుగాక. ఒక ధైర్యం కలిగి రోజు నుంచి ఉందాం. ఏంటో తెలుసా? నాకు కూడా నా దేవుడు తన సమయాన్ని ఇస్తాడు. రెండు విషయాలు చెప్పా. ఒకటేమో దేవుడు నీ విషయంలో హెచ్చించాలి అనే ఆలోచన కలిగి ఉన్నాడు, ఫస్ట్ది. రెండోది, ఆయన సమయంలో చేస్తాడు ఆ కార్యం, కంగారు పడొద్దు. ఇప్పుడు మూడో మాట అని చెప్పి ముగిస్తా. ఏంటిదయ్యా అదంటే, ఆయన సమయం, ఆయన హెచ్చించేటటువంటి సమయం ఎవరికి వస్తుంది? దేవునికి స్తోత్రం. హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఉన్నత స్థితిలోనికి తీసుకెళ్తాడు. ఖచ్చితంగా ఆయన నిన్ను తోకగా కాదు తలగా ఉంచుతాడు. ఆయన నీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ నీ కుటుంబం పక్షాన, నీ బిడల పక్షాన, సంఘం పక్షాన, వ్యక్తిగత జీవితం పక్షాన నెరవేర్చి తీరుస్తాడు. ఎప్పుడివి? ఆయన సమయములో. మరి ఆయన సమయం ఎవరికి వస్తుంది అనే మాటని జస్ట్ చదువుకుని ముగించేసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు మంచిగా చెప్పట్లా. ఆయన సమయం మనకు రావాలా వద్దా? రావాలా? రాకేగా నాయన. ఈ తెప్పలో ఒక పట్టాన ఏగుతున్నాను అనుకుంటున్నావా? మూగిడిలో పడి మలమల మలమల మాడినట్టుంది నా బతుకు. పెనం మీదేసి ఒకవైపు తిప్పు, ఇంకోవైపు తిప్పి, నాయనా రాని ఆ స్వామి సమయం అంటున్నావు కదన్నా, రాని రాని స్వామి రాని. అది రాకేగా ఈ తిప్పలు అనుకుంటున్నావుగా. మరి విను. దేవునికి స్తోత్రం. మళ్ళీ చదవండి అదే మాట.
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు
నిన్ను దేవుడు హెచ్చించాలంటే
ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి.
నిన్ను దేవుడు హెచ్చించాలంటే ఆయన నిన్ను హెచ్చించడానికి ఒక సమయం, ఆయన సమయం నీకు రావాలంటే, హలో, దీన మనసు అనేది మనకు ఉండాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆయన నిన్ను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సు కలిగి ఉండాలి. అది మ్యాటర్. ఆయన సమయం నీకు రావాలంటే, ఆశీర్వదించే సమయం నీకు రావాలంటే, రోగాన్ని పోగొట్టుకునే సమయం రావాలంటే, దరిద్రతను పోగొట్టుకునే సమయం రావాలంటే, దీవెనను పొందుకునే సమయం రావాలంటే మనలో ఏముండాలంట? గట్టిగా దీన మనస్సు కలిగిన వ్యక్తే ఆయన కార్యాన్ని ఆకర్షించుకోగలుగుతాడు. అర్థమైంది? పాటలు పాడతాను అయ్యగారు నేను, మంచిది. ప్రార్థన కూడా చేస్తున్నాను ఈ మధ్య, దేవునికి స్తోత్రం. ఇదిగో వాక్యం నీకన్నా ఎక్కువ నేను చదువుతా. దేవుని సమయం నీకు రావాలి అని అంటే నీకు దీన మనసు ఉండాలి. ఇదొక్కటే గుర్తుపెట్టుకోండి. నువ్వు పాటలు పాడే వ్యక్తివి కావచ్చు, ప్రార్థన చేసే వ్యక్తివి కావచ్చు, ఇంకా చాలా చాలా వ్యవహారాలు కలిగినటువంటి వ్యక్తివై ఉండొచ్చు. కానీ దీన మనసు లేదనుకో, తగ్గింపు లేదనుకో, దేవుని సమయం నీకు రాదు, రాదు. వాక్యం చెప్తుంది, తగిన సమయమున దేవుడు మిమ్మల్ని హెచ్చించులాగున ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సు కలిగిన వారే ఆయన హస్తం కింద ఉండగలుగుతారు. ఆమేన్. దీన మనసు కలిగినటువంటి వారికే దేవుని సమయం వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడది? లూకా సువార్త ఆఖరికి వచ్చిన చదువుకోండి, 1వ అధ్యాయం. లూకా సువార్త 1వ అధ్యాయం 47వ చరణాన్ని చదువుతారా?
ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను.
ఆయన అంటే మన ప్రభు అయిన దేవుడు తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. ఈ మాటలు నాతో చెప్తారా? దేవుడు తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను.
అందరిలాగా చూడండి. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే కన్యకగా ఉన్నటువంటి మరియమ్మ గారు చెప్తున్నారు. ఏమమ్మా, ఎంతోమంది కన్యకలు ఉన్నారు కదా, ఆ మహానుభావుడు ఈ భూలోకంలోనికి రావడానికి నిన్నే ఎందుకు ఎంచుకున్నాడు అని వచ్చి ఎలిజబెత్ గారు అడిగితే ఆవిడ గారితో చెప్తుంది మరియమ్మ తల్లి, ఏమని అనంటే డబ్బులున్నాయి అని కాదు, అవి నాకు లేవు. పేరు ప్రఖ్యాతి ఉంది అని కాదు, అది కూడా పెద్దగా లేదు. మరేంది నీకున్న క్వాలిటీ అనంటే నాకు దీన మనసు ఉంది. హల్లెలూయా. నేను దీనురాలనని నా దేవుడు నన్ను కటాక్షించాడు. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేశాడు అని ఆవిడ సాక్ష్యం చెప్తుంది. అవును, దేవుని యొక్క బలమైన కార్యం నీ మీదకి, నీ జీవితం మీదకి రావాలి అని అంటే, ఆయన నిన్ను కటాక్షించాలి అని అంటే, ఆయన నిన్ను నీ బిడ్డల్ని ఆశీర్వదించాలి అని అంటే మనకు ఉండవలసినది దీన మనసు. ఏముండాలి? అది దీన మనసు ఉండాలి, తగ్గింపు ఉండాలి, విధేయత ఉండాలి. గర్వపూరితంగా ఈ నోరు మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. హెచ్చించుకునేలాగు నీ నోరు మాట్లాడొద్దు. ఎందుకంటే మన జీవం చాలా చిన్నది, మన బ్రతుకు చాలా చిన్నది. మనకంటే ఎంతో బలమైనటువంటి వారు అలాగా గాల్లో కలిసిపోతున్నారు, కాలగర్భంలో కలిసిపోతున్నారు. కానీ ఆయన మనల్ని ఇంకా కాపాడుతూ, కనికరిస్తూ, కృప చూపుతూ బ్రతికిస్తున్నాడు అని అంటే ఇది కేవలం దేవుని దయ, దేవుని కృప. ఆయన కృపే గాని నా యోగ్యత ఏమీ లేదు అనేటటువంటి దీన మనస్సు కలిగి గనక మనం బ్రతికితేనంట దేవునికి నీ పట్ల ఆయన సమయం వస్తుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది సంగతి. మనలందరినీ హెచ్చించాలనే ఆలోచన ఆయన కలిగి ఉన్నాడు. నెంబర్ 1, ఆయన మనల్ని హెచ్చించాలంటే ఆయనకు సమయం రావాలి. నెంబర్ 2, ఆయన సమయం మనకి రావాలంటే ఆయన సమయాన్ని మనల్ని ఆకర్షించుకునేది, ఆయన సమయాన్ని మనలో ఆకర్షించుకునేది ఏంటిది అని అంటే దీన మనసు, తగ్గింపు, విధేయత. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇలా చెప్పుకుంటూ పోవాలంటే దావీదు గారిని తీసుకోండి. దావీదు గారు ఎవరు? గొర్రెల కాపరి. నిజం చెప్పుకోవాలంటే వాళ్ళ నాన్నగారి మనసులో కూడా లేడాయన.
పాస్టర్ గారి ఇంటికి ప్రార్థన చేస్తానికి వస్తే మీరైతే ఏం చేస్తారు? ఇంట్లో ఉన్న బిడ్డలందరినీ ముందెడతారు కదా. అయ్యా ఇదిగో నా పిల్లల కోసం, నా కోసం, నా భార్య కోసం ప్రార్థన చేయ్యా, అదిగో ఆ చేతులలో ఉంచండి స్వామి, చాలు నాయనా అని అనుకుంటారు కదా. కానీ కొడుకులందరినీ పిలిచి దావీదుని పిలవటం మర్చిపోయాడు ఆయన. ఎవరు? వాళ్ళ నాన్నగారు. అంటే కనీసం ఆ నాన్న మనసులో కూడా చోటు లేదు ఆయనకి. ఎవరికి? దావీదు గారికి. నీ మనసులో కనీసం నాకు చోటు లేదు, ఎందుకన్నా నన్ను అని చెప్పి నాన్నతో గొడవ పెట్టుకోలేదు ఆయన. ఆయన ఏం చేశాడయ్యా అంటే అడవిలోనికి వెళ్ళి ఉన్న నాలుగు గొర్రెలను కాపాడుకుంటూ చక్కగా అక్కడే దేవుణ్ణి ఆరాధించుకుంటూ, దేవుణ్ణి స్తుతించుకుంటూ దీన మనసు కలిగి ప్రభువుని ఆరాధించుకునేవాడు. ఆమేన్. దేవుని కటాక్షం ఎవరి మీదకి వచ్చింది? దావీదు గారి మీదకి వచ్చింది. దావీదు ఎలా మార్చబడ్డాడో తెలుసా? ఇశ్రాయేలీయుల ప్రజలకి రాజుగా మార్చబడ్డాడు. Praise Lord. మీకు తెలుసా, దేవుని సమయం నీకు రావాలి అని అంటే నీకు దీన మనసు ఉండాలి. గర్వపూరితంగా, అతిశయంగా, కోపంగా, క్రోధంగా, కక్షతో ఇక మాట్లాడింది వెలగబెట్టింది చాలు, ఇక ఆపు ఆపు. ఇప్పుడు వరకు అలా మాట్లాడే దేవుని సమయాన్ని దూరం చేసుకున్నాం. ఇప్పుడు వరకు ఇష్టం వచ్చిన కారు కోతలు కూసే దేవుని సమయాన్ని దూరం చేసుకున్నాం, ఆశీర్వాదానికి దూరం అయిపోయాం. ఎప్పుడైనా సరే అదిగో దీన మనసులోనికి వచ్చి, తగ్గింపులోనికి వచ్చి, విధేయతలోనికి వస్తే మరి అని దీవించిన దేవుడు మన కోసం ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆమేన్. యోసేపు జీవితంలో చూసుకున్నా, ఏమంటే యాకోబు గారి జీవితంలో చూసుకున్నా, దావీదు గారి జీవితంలో చూసుకున్నా, ఎందుకు దేవుని సమయం వారికి వచ్చింది అని అంటే వారు దీన స్థితిలో ఉన్నారు, తగ్గించుకుని ఉన్నారు, దీనులుగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుడు మిమ్మల్ని కొంచెం ఆశీర్వదించినా సరే దీనత్వం మాత్రం మర్చిపోవద్దు. ఆమేన్. అదే మనకి వరం. ఎంత ఆశీర్వదించబడిన స్థితిలోనికి నువ్వు వెళ్ళినా దీనుడుగా దీనురాలుగా ఉండటం మాత్రం మర్చిపోవద్దు. హల్లెలూయా. దీనుడుగా ఉంటే నువ్వు ఎక్కడుంటావు తెలుసా? ఎక్కడుంటావు? ఆయన హస్తపు నీడలో బ్రతకగలుగుతావు. హల్లెలూయా.
అదే గర్వంగా ఉన్నామనుకో, ఆయన హస్తం పెట్టలేడు అక్కడ, ఆయన తట్టుకోలేడు అసలు. గర్వాన్ని, అహంకారాన్ని అస్సలైన అహంకారులను ఎదిరించి దీనులకు ఆయన కృప చూపుతాడంట. దేవునికి స్తోత్రం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరట ప్రార్థిస్తారో కూడుకుంటారో వారి మధ్యకి నేను వస్తాను అన్నాడు. ఓకే, కానీ దీనుల యొద్ద నివాసము చేస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. దీనుల దగ్గర దేవుడు ఉండగలుగుతాడు. దీనుల మీద ఆయన కరుణాహస్తము చాపగలుగుతాడు. దీనులకు దేవుని సమయం వస్తుంది. Praise the lord, hallelujah. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనలందరినీ కూడా దేవుడు దీవించాలి అని అంటే, ఆశీర్వాదపు అనుభవాల్లోనికి నడపబడాలి అని అంటే, స్థితిలు మార్చబడాలి అని అంటే, సమృద్ధి కలగాలి అని అంటే చెప్పండి ఏం కావాలి? దేవుని సమయం రావాలి. దేవుని సమయం మనకి రావాలంటే మనకేం కావాలి చెప్పండి, గట్టిగా చెప్పండి. దీన మనసు కావాలి. ఆమేన్. అందుకే యేసు ప్రభు ఏమన్నాడంటే, నేను సాత్వికుణ్ణి, దీన మనస్సు గలవాణ్ణి గనుక మీరు నా యొద్ద నేర్చుకోండి. ఆమేన్. డబ్బున్నవాడు డబ్బున్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తాడు, అవునా? చదువుకునేవాడు మంచిగా చదువుకునే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తాడు. మరి ఒక దీనుడు, చెప్పండి, చెప్పరా, దీనుడు దీనునితోనే సహవాసం చేయగలడు. ఆయన అంటున్నాడు, నేను దీనుణ్ణి, నేను దీన మనస్సు గలవాడను, దీన మనస్సు కలిగిన వారితో నేను సహవాసం చేస్తాను. ఆమేన్. మనం గర్వంగా ఉండి, అతిశయంగా ఉండి, క్రోధంగా ఉండి, ఇష్టం వచ్చినట్లు ఉండి ఆయన యొక్క సహాయం సహవాసం రావాలంటే రాదు. ఆయన సమయం మనకి రాదు. ఆయన సమయం మనకి రావాలి అని అంటే దీనులుగా మార్చబడదాం. ఆమేన్. తగ్గింపు అనుభవంలోనికి వద్దాం, ఓర్చుకునే తత్వంలోనికి వద్దాం. హల్లెలూయా. ఖచ్చితంగా నా తండ్రి నిన్ను ఆశీర్వదించునుగాక, నిన్ను దీవించునుగాక, ఉన్నత స్థితిలోనికి నడిపించునుగాక. ఒక ధైర్యం కలిగి రోజు నుంచి ఉందాం. ఏంటో తెలుసా? నాకు కూడా నా దేవుడు తన సమయాన్ని ఇస్తాడు. తగిన సమయమున ఆయన మనలను హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులమై ఉందుముగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. Thank you Holy Spirit.